ఓం శ్రీ గురుభ్యో నమః. మన మీద సినిమా ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నాను అంటే, అన్ని సినిమాల్లోనూ కూడా వామనుడు Bali Chakravarthy తలపైన కాలును పెట్టి ఆయనని పాతాళలోకానికి తొక్కేసినట్లుగా చూపిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి జరిగింది ఏంటి అంటే, మీకు Bhagavatham లో ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్తున్నాను. ఆయన Bali Chakravarthy యొక్క దానగుణానికి మెచ్చుకొని ఈ విధంగా పరమాత్మ అయిన వామనుడు ఇలా పలికాడు. సౌవర్ణి మనువు కాలంలో ఇతడు దేవతలకు ప్రభువై దేవేంద్రుడవుతాడు. ఊహించడానికి వీలు కాని ఆ పదవికి నేనే పిలిపిస్తాను, దయతో కాపాడుతాను. అంతవరకు ఇతడు సుతలలోకంలో దానవుల సేవలు అందుకుంటూ ఐశ్వర్యంతో పెంపొందుతాడు. ఆ లోకాన్ని రోగాలు, శ్రమము, రోగబాధలు ఏమీ కూడా లేకుండా విశ్వకర్మ సృష్టించాడు. ఈ విధంగా పలికి Bali Chakravarthy తో భగవంతుడు ఇలా అన్నాడు. ఇంద్రసేన మహారాజా, నీకు మేలు కలుగుతుంది, భయపడవద్దు. నీ త్యాగం శ్రేష్టమైనది. సుతలలోకంలో ఉండటానికి దేవతలు సైతం కుతూహలపడతారు. ఆ లోకంలోని వారికి దుఃఖము, కష్టము, దుర్మరణము, రోగబాధ, కీడు కలగవు. అటువంటి లోకంలో నువ్వు ఉండు. నీ ఆజ్ఞ మీరిన రాక్షసులను నా చక్రం నరుకుతుంది. ఆ లోకంలో దిక్పాలకులకు నీపై అధికారం ఉండదు. ఇంకా ఇతరులేమి లెక్క. ఎల్లప్పుడూ నిన్ను నేను రక్షిస్తుంటాను, కనికరంతో నీకు కనిపిస్తూ ఉంటాను. దైత్య దానవుల కలయిక వల్ల నీకు కలిగిన రాక్షసత్వం నన్ను ధ్యానించడం వల్ల త్వరలోనే తొలగిపోతుంది. మా ఆజ్ఞ ప్రకారం సంతోషంగా సుతలంలో ఉండు అని చెప్పాడు. అప్పుడు ఎంతో పులకించాడు Bali Chakravarthy. పులకించి వివిధ రకాలుగా వామనునికి స్తోత్రం చేశాడు. అయితే ఆ స్తోత్రం చేసిన తర్వాత Bali Chakravarthy Vishnu వుకు, బ్రహ్మకు, శివునికి నమస్కరించి బంధనం నుండి విడుదల పొంది తన పరివారంతో చేరి సుతలలోకానికి వెళ్ళినాడు. Vishnu దేవుని దయతో ధన్యుడై కులాన్ని ఉద్ధరించ మనవుణ్ణి చూసి Prahlada సంతోషించినాడు. Prahlada కూడా Vishnu వుని స్తుతించి తన మనుమడైన Bali Chakravarthy తో పాటు ఒక గుహద్వారం గుండా పాతాళ సుతలలోకానికి వెళ్ళినారు. ఇది మనకి Bhagavatham లో ఉన్నది ఉన్నట్టుగా నేను మీకు చెప్పాను. అంతేగాని తల మీద అడుగు వేసి పాతాళ లోకంలో Bali Chakravarthy ని మాత్రమే నొక్కేయడం, తొక్కేయడం అనేది ఎక్కడా కూడా లేదు.